TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
నాన్న
ఏం ప- సినిమా ఎన్ని గంటలకి?
నా నాలుగు గంటలకనా?
ఉమ్, ఉమ్,
ఫో ఫోర్ ఓ క్లాక్నా?
ఉమ్. ఏం జైలు జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
దానా
నానా
ఫోర్ ఓ క్లాక్ సినిమాల్లో.
నా ఈ మన ఇదేనా, ఆ, త్రివేణినా?
ఉమ్, సరే నేను వస్తాను.
ఆ, సరేనా, ఉంటానా.
సీట్ పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావునా?
ఉమ్, ఉమ్,
నువ్వు నువ్వేం అట్లా అంటావు?
ఓ ప- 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 పదహైదు సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని
పదహారు అంటే పదహారు పెట్టిచ్చేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కాదా పర్లేదు. సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నావు కదా ఫ్యాన్స్ లో.
ఆ, మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ ఇబ్బంది పెడితే, ఆ లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేనా? నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీ కూలీకి పోండి.
పోతాం దానినా.
ఉమ్. ఆ సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్.
వాడు పార్టీ పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్ తో కలిసి రావాలి కదా.
అదే వా- ముందు నుంచి రాడు కదా వాడు.
అప్పయ్యా ఆ సినిమా కాలుస్తాము,
నేనా? నా
నువ్వు ఏపించుకో
నా మనమే నేను ముందు నుంచి అభిమానం.
ఏపించుకో ఏపించుకో నువ్వు ఏపించుకో.
నా
కాల్చి పడడానికి పోతే అడుగు.
నా మనమేంది నా వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
ఉహుం, నువ్వు ఎట్లా ఏపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తాం నా కానా?
ఆ రీలు రాదు మొ-
నా,
ఎట్లా ఏపిస్తావుపా?
నా మనమేముందన్నా, మనం కూడా సినిమా చూసాలన్నా.
లేలే అసలు రాదు చూడు సినిమా రీలు
నేనా?
ఏం రాదు.
నా.
Daggubati M L A,
Daggubati M L A, Daggubati M L A.
Mahesh అండి, నేను జూనియర్ ఎన్టీఆర్ కి గత పదహైదేళ్ళుగా వీరాభిమాని. సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత పదహైదేళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవెళ్ళ ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం tdp కి. మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటైంది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు, మేము ఓట్లు వేసింటేనే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా కూడా మేము వదిలిపెట్టము. నాలుగు మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్న టౌన్ లో వాళ్ళ ముందర వచ్చి press మీట్ పెట్టి press మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమీ ఇది చేయలేదు, కించపరచలేదు. మా ఎన్టీఆర్ కి ఘోరంగా మాట్లాడాడు, మా ఎన్టీఆర్ కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
అనంతపురం జిల్లా శ్రీనివాసులు. దగ్గుబాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు. అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
Sahasra International School Amalapuram విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.